నీళ్ళంటే తాయి ఫోటో మళ్ళీ తీసుకులే.
ఫోటో తీయాల్సిందే.
నీళ్ళంటే తాయి ఫోటో మళ్ళీ తీసుకులే.
ఫోటో తీయాల్సిందే.
మా తాడపత్రిలే స్వామి.
స్వామి.
చెప్పు.
సన్నగా స్వామి.
నా మంచి ఎక్స్పర్ట్ అయిపో, దాన్ని నువ్వు చెప్పాల్సిన అవసరం లే.
ఆ, ఆ. ఇదో నీళ్ళు. నీళ్ళు, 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 నీళ్ళు.
బకెట్ తయ్యి.
బకెట్, బకెట్ కదా.
బకెట్తో ఇలా.
నలుచుకుంది బండ, తినలే. ఎక్కడ వదిలే.
అవునా?
అమ్మ నెంబర్ ఎవరు ఇచ్చినారు నాది?
యూట్యూబ్లోనా?
యూట్యూబ్లో చూస్తే.
ఆహా.
ఈయన కడప చూడు, కడప. ఈ పొద్దున్న నన్ను కలిసి వచ్చినాడా.
ఆహా.
నేను ఇద్దరం బండిలో పదం పంటే వస్తుంది. ఏమన్నా ఉన్నాయి? కప్పలు ఉన్నాయా ఏమన్నా ఇక్కడ?
లేవు, లేవు, లేవు.
అడవి ప్రాంతం కదా.
ఏమి?
సంచిదేనా ఒకటి? సంచిందేమో పెదేనా సంచి కండ్రా, సంచి డబ్బాను.
ఆ? సంచి చేప.
ఇంకా తీసుకో వీడు.
ఇంటిటెక్షన్ ఇంకా.
కాదు.
చెప్పు.
నేనేం చెప్తా?
చెప్పండి.
నేను చేస్తాను.
ఉండు, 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 ఒక నిమిషం.
బాగుంది ఇది.
ఆ?
బొక్కలు సంచి మళ్ళీ.
ఏయ్, చూసి చేపెట్టు.
నా.
నీ చేత కాదు, నువ్వు ముందు చెప్పే చెప్పు, నేను దాన్ని మళ్ళీ చేస్తా. నువ్వు చెప్పే చెప్పు.
ఇది వచ్చేసి మాకు 30 కిలోమీటర్లు ఉండి తాడపత్రి నుంచి గోర్మానపల్లికి వచ్చాము. ఇక్కడ రెస్క్యూ చేసాము. ఇక్కడ Indian spectacled venomous cobra ఉంది. మా నటరాజ్ అన్న గారు కానీ వచ్చారు ఇక్కడికి. వేరే వాళ్ళు ఎత్తేస్తారు కాదు, దూరం ఉందా? ఇద్దరు ఇది ఎత్తు, ఇది ఇద్దరు ఇట్లా ఎత్తు.
ఇద్దరు.
ఇట్లా కిందికి రాను.
ఆ, ఉండాలి, నేను ఉండాలి, ఉండాలి బా.
అన్నగారు.
వద్దు, నాకు ఇష్టం లేదు.
ఏ, పట్టు. పసుపు ఏంది కదా, పసుపు పట్టించు.
జాగ్రత్త బ్రో, ఎందుకంటే
మన కనిపించే
మా డైవర్ట్ వేరు ఉంటుంది.
వేరే బ్యాగ్ ఇయ్యా.
వేరేది ఉందా?
వేరేది
నలుచుకునేదే బండి కింద.
బండ కింద కాదు, నలుచుకునేది అది.
డబ్బాలు లేవా?
నేను చెప్పలే అన్ని చాలా చెప్పాను పోకోకుండా అంటే ఇరుక్కునేది.
డబ్బాలు ఉన్నాయా? ఒకటి మంచిది కంట.
దాని కింద ఏమైనా ఉన్నాయా?
రెండు పడతాయి.
ఇంకా చెప్పు, చెప్పేది చెప్పేయి, చెప్పే చెప్పు.
ఇది వచ్చి
బ్యాగులు వేసే ఎక్కువ సేపు పడదు, చెప్పే. నువ్వు చెప్పు ముందు.
పట్టుకొని చెప్పారు. ఇది వచ్చేసి ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అండి.
ముందు
ఇలాంటి కరిచినట్టయితే కనుక మనం గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలా. ఆయుర్వేదం మెడిసిన్ అది ఇది వాడితే ప్రాణాలు కోల్పోతాం అనమాట. ఇది పాయిజన్.
ఇది వచ్చేసి ఇండియన్ స్పెక్టికల్డ్ వెనమస్ కోబ్రా అండి. ఇలాంటి స్నేక్స్ మీ చుట్టుపక్కల ఏరియాలో కనపడేటైతే మాకు కాల్ చేయండి. మేము వచ్చి దీనిలో వెంబడే రెస్క్యూ చేసి దీనిలో సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తాము. ఇలాంటి పాములు కరిచినట్టయితే వెంబడే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీవెనమ్ ఇంజక్షన్లు వేయించుకోవాలండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
snake catcher YouTube ఛానల్కి మీ స్వాగతం. మా ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ పాము ఉంది. ఇది ఏ ఊరు?
గవర్నమెంట్ గవర్నమెంట్.
గొరిమాలపల్లె. గొరిమాలపల్లెకు మేము వచ్చాము.
అంతట రండి, నా దగ్గర రండి, అట్ట దగ్గర రండి.
స్నేక్ ఇక్కడ పాము ఉన్నట్టే రెస్క్యూ చేయడానికి వచ్చాము.
ఏంటి అట్లా
ఇక్కడికి వచ్చి చూస్తే ఒకటి నాగపాము ఉండింది.
కాదు, ఫోటోలు కొట్టుకుంటే అంతే.
ఇక్కడ వచ్చి రెస్క్యూ చేయడం జరిగింది.
యూట్యూబ్లో పెడతామా?
ఇప్పుడు మేము దీన్ని పట్టి బంధిస్తాము. దీనికి ఏమంటే ఆహారం లేక అది డల్లుగా కానొస్తుంది.
ఆహారం లేదు దానికి,
ఇది ఇక్కడ పరిసరాలు కూడా పరిశుభ్రంగా లేనందువలన ఇలాంటి పాములు వస్తుంటాయి. కానీ మీరు ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా పెట్టుకోవాలి, రోతగా అనేది ఉండకూడదు.
నీట్గా పెట్టుకొని.
ఇట్లా ఎక్కడైనా మీకు ఇట్లా గోడల్లో బొక్కలు అట్లా ఉంటే ఆ బొక్కలు కూడా పూడ్చుకోవాలి. మీ ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంటే ఇలాంటి పాములు వచ్చేదానికి అవకాశం ఉండవు. ఇవి ఎందుకు వస్తాయంటే ఇక్కడ ఎలకలు, కప్పలు అవి తినేదానికోసం అవి వస్తుంటాయి.
బకెట్లో.
అదే పని మనిషిని కరిచే ఉద్దేశంతో అయితే అవి రావు. మీరు ఇంటిదే శుభ్రంగా పెట్టుకోవాలి. ఏదైనా కానీ శుభ్రంగా లేకపోతే అన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే,
ఓకే, ఇప్పుడు స్నేక్ బైట్ అయితే వెంటనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ పోండి. విషపన్న పాము కరిస్తే వాపు వస్తుంది, కరిచిన చోట వాపు వస్తుంది. విషం లేని పాము కరిస్తే వాపు రాదు, అది ఏమీ కాదు.
ఇలాంటివి కరిస్తే
ఒకవేళ మీ డౌట్ ఏదైనా ఉంటే హాస్పిటల్ పోండి, గవర్నమెంట్ హాస్పిటల్ పోండి. ఒక టీటీ ఇంజక్షన్ వేస్తాం. అంటే జరిపోతు విషం ఉండదు, నీలపాము విషం ఉండదు, చెట్టరీక పాము, పచ్చిరిక పాము అంటారు, అవి కరిచినా కూడా విషం ఉండదు.
విషయం లేటు దండిగా ఉండాలి.
మీరు ఎవరేం భయపడాల్సిన వల్ల. మనకు విషం ఉన్న పాములు ఏంటంటే కట్లపాము. కట్లపాము అంటే తెలుసా? నల్లగా తెల్ల కట్లు ఉంటుంది అది. రక్త పింజరు, చిన్న పింజర, నాగుపాము. నాగుపాము కరిచినా 2 గంటలకైనా సేవ్ అవుతారు.
నాకు బాగుంటే ఇది
కట్లపాము కరిస్తే అర్ధ గంటలో ఇదే దెబ్బనే.
నాగపాము,
ఎంతసేపు ఉన్నా గంటలో ట్రీట్మెంట్ తీసుకోవాలి కట్లపాముకు.
హాస్పిటల్ వాళ్ళ గంట లోపల
రక్త పింజరికి కూడా అంతే, చాలా డేంజర్.
నాగపాము కరిస్తే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఏంది?
హాస్పిటల్ పోవాల్సిందే. ఇంకా ట్రీట్మెంట్ ఏం ఎమర్జెన్సీ ఏమి ఉండదు.
ఏమన్నా అంటే కడతారు కదా కాలుకి.
అట్లా అట్లా అవే పోవద్దు అనేది.
పాములకు వెరీ వెడల్పు బట్ట తీసుకొని, ఇప్పుడు సపోజ్ ఇక్కడ కుట్టింది, ఇక్కడ వెడల్పు బట్ట తీసుకొని గట్టిగా చుట్టుకుంటూ రావాలి. గట్టిగా చుట్టుకుంటూ వస్తే బ్లడ్ సర్క్యులేషన్ అనేది నిదానం జరుగుతుంది.
స్లో అవుతుంది.
అది మన
ఇంకోటి ఏంటంటే కరిచిన వ్యక్తికి మీరు భయం చేయకూడదు. అంటే అబ్బా నీకు పాము కరిచిందే అని భయపడి
బాగా అబ్బా అబ్బా అని మనం
భయపెట్టకూడదు.
ఇచ్చినారంటే విషం లేని పాము కరిచినా కూడా అతను భయంతో హార్ట్ బీట్ ఫాస్ట్ అయ్యి చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది.
ఓకే సమయం వేసి టైం లేదు మనకు.
అది విషయం.
నువ్వేమో నాకు వాళ్ళకి అంత లేదు.
ఒకటి తాడు తాడు ఒకటి ఇదే ఏడన్నా
ఇది మా ఎక్కడ నుంచి సార్ నాది?
మీరు ఎక్కడ ఇచ్చాలో అక్కడ ఇచ్చేస్తాం,
దూరంగా అడవులలోనూ.
ఇక్కడ ఈ ఊర్లలో ఇడిచింటాను, దాటినాక ఇడిచండి.
మీరు ఎక్కడ ఇస్తే అక్కడ
ఇక్కడ
ఇక్కడ లేదులే
ఎక్కడైనా.
మాకు వీడియో పెట్టండి, ఎక్కడ ఇస్తారు.
నీకు ఈ ఏరియాకి లేదు మొత్తం ఉంటుంది. Guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. కడప నుంచి అన్నగారు నటరాజ్ అన్నగారు రెస్క్యూ చేశారు. ఇది ఇందులో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా ఉంది. గోరుమానుపల్లిలో పట్టాము. ఇక్కడ ఫారెస్ట్లో రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాన్ని సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తాం. డల్ అయిపోయింది కదా.
వీడియో తీసేప్పుడు ఏం మాట్లాడదు.
నీళ్ళ సంచి.